నేను మొక్కలకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మిక్సీ పట్టేసి ఇప్పుడు దీనికి మార్చేసాను. అప్పుడు ఈ యొక్క మిక్సీ జార్లో ఉంటుంది కదా ఈ యొక్క వాటరు, కొంచెం వాటర్ వేసేసి మంచి షేక్ చేసి మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మొక్కల్లో వచ్చేటువంటి పెస్ట్ అనేటువంటి మంచి కంట్రోల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు ఇది కొంచెం వేద్దాం, ఒక వన్ స్పూన్ వేసుకున్నాం అనుకోండి మొక్కలకైతే మంచి బెనిఫిట్ అనమాట. అయితే దీంట్లో కొత్తది ఉంది, పాత ఉంది, పాత తీసేసి కొంచెం వేసుకుందాం, ఏం కాదు. టూ స్పూన్స్ వేసుకున్నాను. ఈ యొక్క టూ స్పూన్స్ టెన్ లీటర్స్ బకెట్కి సెల్ యూజ్ అవుతుంది. దీన్ని మంచిగా మిక్స్ చేసి ఇదే బాటిల్లో పోసేసుకుని పైనకి వెళ్ళేటప్పుడు మొక్కలు తీసుకెళ్ళి టెన్ లీటర్స్ బకెట్లో డైల్యూట్ చేసుకుని రేపు మార్నింగ్ ఇదే ఇచ్చుకుందాము. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వాటర్ అనమాట. దీని యూజెస్ ఏంటంటే మొక్కలు పోసేటప్పుడు మాట్లాడుకుందాం.
అండి మనకి మల్లె చెట్టు చూసారా, మంచి కొత్త చిగుర్లు వస్తా ఉన్నాయి. ఈ కొత్త చిగురు వచ్చేటప్పుడు మనము ఈరోజు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. దీంట్లో ఏమేమి ఉందో చెప్తాను. పుల్లటి మజ్జిగ, దాంతో పాటు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, దాంతో పాటు గంజి ద్రావణము, తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, ఇన్ని రకాలు కలిపాను. ఎందుకు అంటే ఇది చాలా రకాలుగా పనిచేస్తుంది అనమాట. దేని దేనికి పనిచేస్తుందో చెప్తాను వినండి. ఫస్ట్ వచ్చేసి మనకు వచ్చేటువంటి పూత మంచిగా రావడానికి, పూత అనేటువంటి రాలిపోకుండా ఉండడానికి పుల్లటి మజ్జిగ పనిచేస్తుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మన మొక్కల్లో వచ్చేటువంటి పేస్ట్ని మంచిగా కంట్రోల్ చేయడానికి పనిచేస్తుంది. తర్వాత కారము, ఆ యొక్క ఘాటు వాసనకి పేస్ట్ అనేటువంటి దగ్గరికి కూడా దరి చేరకుండా ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఏంటంటే ఆ యొక్క పేస్ట్ ఏమైనా వస్తే కిల్ చేస్తుంది. కానీ గంజి ద్రావణం ఏంటంటే ఆ యొక్క పేస్ట్ అనేటువంటిది కిల్ చేయడానికి ఉపయోగపడుతుంది. చూసారా, మనకి దానివల్ల పూత అనేటువంటి రాలిపోకుండా ఉంటుంది. వచ్చిన పువ్వులు మంచిగా ఉంటాయి, మంచిగా వస్తాయి, పూత మంచిగా వస్తుంది, కొత్త చిగురు మంచిగా వచ్చింది. ఈ స్టేజ్ లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే పువ్వులు ఇంకెక్కువ వస్తాయి. సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చాయి అనుకో, మీకు చూడండి దీనికి ఎంత ఎక్కువ వచ్చిందో చూడండి. ఇలా సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి పువ్వు సైజు పెద్దగా వస్తాయి, కాడ సైజు కూడా పెద్దగా వస్తాయి. దీనికి ఒక టూ లీటర్స్ ఆ త్రీ లీటర్స్ స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఒక లీటర్ ఒక రౌండ్ అయిపోతుంది, ఇంకొక లీటర్ కిందికి అయిపోతుంది, మళ్ళీ ఇంకొక లీటర్ వచ్చేసి మొత్తం అంతా కలిపేసి ఇచ్చేసుకోవాలి. ఇదిగో ఇలా షేక్ చేస్తే ఆ హోల్స్ అన్ని క్లియర్ అయితే, కాకపోతే సూది పెట్టేసుకొని కాంట పెట్టేస్తే అందం. ఒకసారి కాంట పెట్టుకుని అందం అన్నాక మాట్లాడతా. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి దొడ్డి మల్లెలు, అక్కడక్కడ సందులో నుండి పెద్ద పెద్దగా కనిపిస్తుంది చూడండి ఫ్లవర్స్.
కనిపించట్లేనట్టున్నాయి, అక్కడ కనిపిస్తుంది చూడండి. అవైతే పువ్వులు మంచిగా వస్తున్నాయి తెలుసా. యాక్చువల్గా అవైతే ఒక సీజన్ అన్నట్టే వచ్చేవి ఇంతకు ముందు. తర్వాత నాకు అర్థమైందంటే ఏ మొక్కైనా సీజన్ అని ఏమీ లేదు, మన వాటికి ఎంత మంచిగా పోషకాలు ఇస్తే అవి అంత మంచిగా పెరుగుతాయి, అంతే, దానికి సీజన్కి సంబంధం లేదు అని. అందుకే ఇప్పుడు ఒకప్పుడు కంకులు ఉన్నాయి, మొక్కజొన్న కంకులు, అవి సీజన్లో మాత్రమే వచ్చేవి. ఇప్పుడు ఏ సీజన్ అని సంబంధం లేకుండా మంచిగా వస్తున్నాయి కదా. నాకైతే బాగా ఇష్టం అనమాట కంకులు. ఒకప్పుడైతే వాటి సీజన్లో మాత్రమే వస్తుంది. అదిలా మొక్క మంచిగా తడిచేలాగా స్ప్రే చేసుకుందాం. కొమ్మ కత్తిరింపు చేశాను, అందుకే మనం పూలు తెంపేటప్పుడు ఏవైనా కొమ్మలు ముదిరిపోయినవి ఉన్నాయనుకోండి, పండు వారిపోయిన చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది ఉంది, పండు వారిపోయింది, ఆకులు తెంపేసాం, పక్కన కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇలా చేస్తే మొక్క మంచి హెల్తీగా ఉంటుంది. లేదంటే ఇలా పండు వారిపోయిన కొమ్మలు అట్లే ఉంచేసాం అనుకోండి, అప్పుడు పెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఆకులు కూడా చెట్టు నిండుగా ఉండొద్దు. ఇదిగోండి ఈ ప్లేస్లో చెట్టు నిండుగా ఉన్నాయి, దాని పని తర్వాత చూద్దాం. ఇప్పుడు స్ప్రే చేస్తూ చూ చేసి కట్ చేసామనుకోండి, ఇప్పుడు మనం స్ప్రే చేసినంత వేస్ట్. ఇదిగోండి డ్రాగన్ మొక్కకి ఫస్ట్ ఫ్లవర్. రోజు చూస్తున్నా ఇంకెక్కడైనా వస్తుందా అని, అది చూస్తే రానే రావు తెలుసా, దాన్ని మర్చిపోతూనే వస్తాయి. ఆ విషయం తెలుసు, కానీ మళ్ళా చూడాలనిపిస్తుంది, కోరిక పిచ్చి. ఇలా అంతా స్ప్రే చేసేసుకున్నాం. కొమ్మ కత్తిరింపు చేశాను కాబట్టి ఇంత మంచిగా వచ్చాయి, గుర్తు పెట్టుకుని. కొమ్మ కత్తిరింపు చేయకపోతే అస్సలు రావు. కొమ్మ కత్తిరింపు చేసి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను కాబట్టి ఒక్క కొమ్మకి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇదిగోండి ఏడు, ఇక్కడ కూడా వస్తుంది ఎనిమిది, ఎనిమిది వచ్చేసాయి ఒకటే దానికి. ఇక్కడ కూడా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచ్చాయి. అలా మంచిగా వస్తాయి అన్నమాట. దీన్ని కూడా చూడండి, ప్రతి కొమ్మ కూడా ఎక్కువ బ్రాంచెస్గా మొగ్గలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మన పూల క్వాంటిటీ ఎక్కువ పెరుగుతుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి.